5వ అధ్యాయము 1 నుంచి 3 వచనాల వరకు చూసినట్లయితే, యెరూషలేములో నుండి తన తండ్రి తెచ్చిన దేవాలయంలో ఉన్న పాత్రలను ఉపయోగించి, సువర్ణ పాత్రలు ఉపయోగించి వాటిలో ద్రాక్షారసము పోసి, అంటే 1 నుంచి 3 వచనాల వరకు ప్రభు మీద ఎలాగ హెచ్చించుకున్నాడో, మొదటిగా దేవాలయంలో నుంచి తెచ్చిన పాత్రలు, యెరూషలేము దేవాలయంలోంచి తెచ్చిన పాత్రలో ద్రాక్షారసం పోసి తన సేవకులకు 1000 మందితో విందు చేసి వాళ్ళతో ఆనందిస్తూ ఈ పాత్రల్ని ద్రాక్షారసానికి ఉపయోగిస్తూ ఉన్నాడు. ద్రాక్షారసం అంటే ఈ ద్రాక్షారసం కాదు, అది మత్తు కలిగించేది. ప్రియమైన వాళ్ళారా, విందు చేసుకున్నారు అక్కడ. ఓ సందర్భాన్ని ఉపయోగించుకోవచ్చు. కానా అనే ఊరిలో ఏం జరిగింది? ద్రాక్షారసం పోశారు ఆచారం ప్రకారం, యూదుల ఆచారం ప్రకారం. అక్కడ విందు జరుగుతుంది. విందుకు ముందు మందు ఆ లెక్క వస్తుంది. ఇక్కడ కూడా 1000 మంది సేవకులతో విందు చేసుకుంటూ దేవాలయపు పాత్రలతో, ఉపకరణములో ఆ పాత్రలు తెచ్చి దాని ద్వారా ఆ ద్రాక్షారసం తాగుతున్నాడు. రెండోది 5వ అధ్యాయం 4వ వచనంలో ఏం చేస్తున్నాడంటే 6 రకాలతో చేయబడిన దేవతలను పూజిస్తున్నాడు. 6, 1 బంగారం, 2 ఇనుము, 3 ఇత్తడి, 4 వెండి, 5 కర్ర, 6 రాయి. వీటితో చేయబడిన దేవతలను స్తుతిస్తూ దేవుణ్ణి తన యొక్క కోపాన్ని రేపుతూ, విగ్రహారాధన అంటే ఆయన కోపమే కదా, ఆయన కోపాన్ని రేపుతూ 4వ వచనంలో ఆ పని చేస్తున్నాడు. 5వ అధ్యాయం 5 నుంచి 6 వచనాల వరకు జరిగిన విషయం ఏంటంటే, ఇదంతా చూస్తున్న దేవుడు ఒక హస్తాన్ని పంపించాడు. ఒక హస్తాన్ని పంపించాడు. ఆ హస్తము గోడ మీద ఇచ్చుండెను. యేసు ప్రభు దగ్గరికి వ్యభిచారం చేయబడిన ఒక స్త్రీని తీసుకొచ్చినప్పుడు భూమి మీద యేసు ప్రభు వారు ఏవో రాయిచుండెనంటండి. ఇక్కడ కూడా ఈ యొక్క బెల్షాజరు చేసిన తప్పును బట్టి ప్రభువు మీద హెచ్చించుకున్న కారణం చేత అతన్ని హెచ్చరించడానికి గోడ మీద చేతి వ్రాత రాసి ఒక హస్తాన్ని చూపించాడు. అక్కడ ఒక మెసేజ్ రాపించాడు దేవుడు. శ్రద్ధగా వినండి, ముగిస్తున్నా. ప్రియమైన వర్లరా, రాపిస్తే అది చూసిన తర్వాత ప్రియమైన వర్లరా, ఆ వ్రాత భావం ఎవరికి తెలియక, అతనికి కూడా తెలియక అతని మోకాళ్ళు వణుకుతున్నాయి అంటండి. అతని మనసు బలహీనపడిందంటండి. అతని మనసు బలహీనపడింది. తర్వాత 5వ అధ్యాయం 7 నుంచి 9 వరకు ఆ వ్రాత భావం ఎవ్వరికీ తెలియలేదు. రాజు సమ్ముఖమందున్న శాస్త్రులు కానీ జ్యోతిష్యులు కానీ ఎవరికి తెలియలేదు. 5:10 ప్రకారం బెల్షాజర్ భార్య ఎంటర్ అయ్యి ఏమంటుందంటే, రాజు చిరంజీవి అగునుగాక అని చెప్పి ఏమంటున్నాడంటే, బెల్షస్సరు భార్య, నెబుకద్నెజరు కోడలు, బెల్షస్సరు భార్య, బెల్షాజరు భార్య ఎంటర్ అయ్యి ఏమని అంటుందంటే, ఏమండి వినండి, మన మామయ్య గారు, మా మామయ్య గారు అంటే మీ తండ్రి గారు రాజ్యం చేసినప్పుడు యెరూషలేములో నుంచి కొంతమంది యూదుల్లో నుంచి యవనస్తులను తీసుకొచ్చినప్పుడు ఆయన కూడా ఒక విషయము అంతు చెక్కకపోతే దానియేలు అనే ఒక శ్రేష్టమైన బుద్ధి గలవాడిని తీసుకొచ్చి ఆ విషయాన్ని వివరించడం జరిగిందండి అని చెప్పినప్పుడు భార్య ఇచ్చిన సలహా మేరకు బెల్షాజరు దానియేలుని రప్పించాడు. అప్పుడు బెల్షాజరు దానియేలుని రప్పించాడు. దానియేలు ఎలాంటి వాడు? 5:12 చదవండి. దానియేలు ఎలాంటి వాడు? 5:12.
ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై
ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై
కలలు తెలియజేయుటకును మర్మములు బయలుపరచుటకును
కలలు తెలియజేయుటకును, మర్మములు బయలుపరచుటకును,
కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటకును
కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటకును, జ్ఞానమును తెలివియు గలవాడుగా కనబడెను గనుక ఆ రాజు అతనికి
జ్ఞానమును తెలివి గలవాడుగా కనబడెను గనుక ఆ రాజు అతనికి బెల్తెషాజరు అని పేరు పెట్టెను.
బెల్తెషాజరు అని పేరు పెట్టును. దానియేలుకి ఇక్కడ రాజు పెట్టిన పేరు ఏంటంటే బెల్తాషాజరు. బెల్షాజర్ అంటే నెబుకద్నెజరు కొడుకు. ఇక్కడ కలభావం చెప్తున్నాడని చెప్పి బెల్షాజరు భార్య చెప్తే బెల్షాజరు దానియేలుని తీసుకొచ్చాడు. ఎందుకు దానియేలుని తీసుకొచ్చాడు? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు దానియేలుని తీసుకొచ్చారండి? చేవ్రాతతో వ్రాసిన భావం ఏమిటి? దాన్ని చూసిన కాడి నుంచి అతని మోకాళ్ళు వణుకుతని, అతని మనసు బలహీనపడింది. ఈ భావం కావాలి, ఈ పేర్లేంటి, ఈ పేరు నాకు అర్థం అవ్వాలి అని చెప్పి దానియేలుని పిలిపిస్తే చూడండి, ఆ వ్రాత భావము ఒకసారి చదువుకుందాం. బెల్షాజరు దానియేలుని పరిచయం చేసుకుని వ్రాత గురించి చెప్పిన విషయాలు 5వ అధ్యాయము 13 నుంచి 16 వచనాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ముందుకెళ్తే 5వ అధ్యాయము 17, వ్రాత భావం చెబితే బహుమానాలు ఉన్నాయి అన్నాడు బెల్షాజరు. మూడవ అధిపతిగా వెళ్తారు ఈ వ్రాత భావం తెలియచేస్తే. చివరి మాట ఏమని మాట్లాడుకుంటున్నాం అంటే, బెల్షాజరు దేవుని మీద తగ్గించుకోలేదు. దేవుని మీద ఏం చేశాడంటండి? హెచ్చించుకున్నందుకు. హెచ్చించుకోవడం ఎలాగా? దేవుని పాత్రలో ద్రాక్షారసం తాగుతున్నాడు. ఆ పాత్రలో తాగేటప్పుడు రాయి, కర్ర, ఇనుము, ఇత్తడి వీటితో చేయబడిన దేవతలను స్తుతిస్తున్నాడు. ముందుకు వెళదాం. ఆ వ్రాతభావం చెబితే బహుమతులున్నాయి, గిఫ్ట్లున్నాయి, అనుగ్రహాలు ఉన్నాయి, దానాలు ఉన్నాయి. దానియేలు అంటాడు, నీ బహుమతులు నువ్వే ఉంచుకో, ఏమంటున్నాడండి? ఏమంటున్నాడండి? ఏమంటే చెప్పండి. దానియేలు ఏమంటున్నాడు? నీ బహుమతులు నువ్వే ఉంచుకో, ఆశపడలే. ఎక్కడో రాయబడింది, వెండికి ఆశపడక అని రాయబడింది. ఎలీషా. ప్రియమైన వర్లరా, బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల ఆశపడక, ఆశపడితే ఆశకు సంబంధించిన హావభావాలు, ఆశకు సంబంధించిన మాటలు, బాడీ లాంగ్వేజ్ వచ్చేస్తుంది. చూడండి ప్రియమైన వర్లరా, నీ వెండి, నీ అనుగ్రహాలు, నీ యొక్క బహుమానాలు నువ్వే ఉంచుకో. నిజంగా దానియేలుకి ఇవ్వబడిన వరం ఏంటంటే మర్మములు బయలుపరిచేవాడు. పరలోకమందు దేవుడు ఉన్నాడు, దానియేలు ద్వారా బయలుపరుస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దానియేలు ఎందుకు రప్పించాడు? దేవుని పనిలో ఆ మర్మాలు తెలియజేస్తున్నాడు కాబట్టి దేవుని సేవకుడు కనుక రప్పించాడు. ప్రియమైన వాళ్ళ, వాషింగ్ మిషన్ బాగు చేసి ఆయన ఎందుకు రప్పిస్తాం? ఆ పనికే రప్పిస్తాం. ఏం చేస్తామండి? ఆ పనికే రప్పిస్తాం. కొంతమందికి కళ్ళు మూసుకోపోయి ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు రప్పిస్తుంటారు. మనోనేత్రములు మూయబడి. రెండోది దేనికోసం అంటే వారి యొక్క స్వకీయ దురాశల నిమిత్తం. దానియేలుని ఎందుకు రప్పించాడంటే ఆ పని నిమిత్తం. దానియేలుకి ఆ వరం ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, వాక్యాన్ని గమనించినప్పుడు దానియేలు 5వ అధ్యాయం 18 నుంచి 21 వచనాల వరకు దానియేలు బెల్షాజరుతో తన తండ్రి నెబుకద్నెజరు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా హెచ్చించుకుని పశువు మనసు కలిగి గడ్డి మేశాడో అది వివరించాడు. ఫస్ట్ బెల్షాజరు, నీ తండ్రి దేవుని మీద అతిశయపడి హెచ్చించుకున్న కారణం చేత నీ తండ్రి అడవిలోకి వెళ్ళాడు, పశువు మనసు వచ్చింది, గడ్డి మేశాడు. తర్వాత తన తప్పు తాను తెలుసుకున్న తర్వాత మానవ మనసు వచ్చింది. అయితే నువ్వు కూడా అదే దారిలో వెళుతున్నావు. నువ్వు